హాయ్ అండి, good morning, welcome back to my channel. కొత్తగా టైలర్ పని నేర్చుకునే వాళ్ళు ఎలా, నేను కూడా అలాంటి మిస్టేక్ చేశాను కాబట్టి ఇది కూడా అన్నీ A to Z చెప్తా అన్నాను కాబట్టి నేను చెప్తున్నానండి. సూదిలో దారం రైట్ నుంచి లెఫ్ట్లోకి తీస్తారండి, కాదండి, ఇక్కడ లెఫ్ట్ నుంచి రైట్కి తీయాలన్నమాట. రైట్కి తీసిన తర్వాత ఈ పాదం ఉంది కదండి, వెనకాల ఇలా పాదాన్ని ఇలా లేపేది ఉంటుంది కదా, దాంతో లేపేసి దారాన్ని ఇలా లాగి ఇలా కిందంగా ఇట్లా తీయాలండి. బాబిన్లో నుంచి దారం కూడా మా ఈ దీంతో మిషన్ చక్రాన్ని తిప్పుతుంటే అది కూడా బయటకు వచ్చేస్తుందండి. బయటకు వచ్చినప్పుడు రెండు కలిపి కొంచెం ఇలా పొడుగు అనుకున్న తర్వాత క్లాత్ పెట్టి కుట్టాలి, అప్పుడైతేనే కుట్టు పడుతుంది. లేకపోతే ఏమవుతుందంటే కుట్టు అనేది పడదు, ఈ సూదిలో దారం కూడా ఊడిపోతుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ కూడా ఉంటాయి కాబట్టి తెలుసుకోవడానికి వీడియో చేస్తున్నా. ఓకేనా, బాయ్ మరి, thank you for watching.